Medaram Sammakka Saralamma మహాజాతరకు వచ్చే భక్తులు ముందుగా ఘట్టమ్మ దగ్గర మొక్కులు అప్పచెప్పిన తర్వాత జంపన్నవాగు చేరుకుంటారు. జంపన్నవాగు చేరుకున్నాక తమ తలనీలాలను అర్పించాక జంపన్నవాగులో పుణ్యస్నానాలు చేస్తారు. చుట్టూ ఉన్న నాలుగు రాష్ట్రాల నుంచి ఆ భక్తులు వస్తూ పోటెత్తుతున్నారు. మనం కొంతమంది భక్తులతో ప్ర మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
భద్రాచలం నుంచి వచ్చాం మేము. మా చిన్నతనం నుంచి ఉంది ఈ దేవర మాకు. జంపన్న వాగులో స్నానం చేసి అమ్మ దర్శనానికి వెళ్తే అన్నీ మంచిగా ఉంటాయని ఎప్పటి నుంచో అనాదిగా వస్తున్న ఆచారం ఇది. ఈ ఆచారం ప్రకారంగా జంపన్న వాగులో స్నానాలు చేసి అమ్మవారికి మొక్కులు అప్ప చెప్తే పూర్తవుతుంది అనేది ఒక ఆనవాయితీతోనే మేము నడుస్తున్నాం ఇప్పటిదాకా కూడా.
శరణార్థి అమ్మవారు సమ్మక్క తల్లి అంటే ఎంత పవిత్రం చూడు. అమ్మవారు అమ్మ అంటే ఎన్ని యాభై ఏండ్ల సందొస్తున్నా మేము. ఆ తల్లి అంటే ఎంత సంతోషం. చిలకలాది గట్టు ఆదివాసులు, ఏటపోతులు తుపాకీ దెబ్బతోటి ఆనందంగా సంతోషంగా అమ్మ అంటే ఎంత జనాలు, కోటి జనాలు, కోటి జనాలు. చీమ కూడా జర్రదు, ఈగ కూడా జర్రదు, కోటి జనాలు కాపాడుతుంది అమ్మ అంటే మాకు ప్రాణం, ప్రాణం సమ్మక్క తల్లి అంటే. చూడండి అందరినీ ఈగ ఆలకుంటా, అరి కాలుకు ముళ్ళు నాటకుంటా అమ్మ అమ్మ ఫస్ట్ సీతక్కకు దండాలు. ఎందుకంటే అందరికీ ఎంత సేవలు, అరికాలు ముళ్ళు నాటకుంటా సీతక్కకు రేవంత్ రెడ్డికి శరణార్థులు. మాకింత సంతోషం ఇచ్చిందంటే సీతక్క.
మేము మా తాతల తాతలు తండ్రుల నుంచి కూడా ఇక్కడికి ఎప్పటి ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి ఇక్కడికి వస్తున్నాం. మాకు చాలా సెంటిమెంట్ ఇక్కడ, మా ఇలవేల్పుగా కొలుస్తున్నాం. ఇక్కడ జంపన్నవాగు వచ్చి మొక్కులు చెల్లించుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటే మాకు ప్రతి ఒక్క కోరికలు నెరవేరుస్తున్నాయి. మాకు మా ఇంట్లో ఫ్యామిలీకి అందరు కూడా చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఎవ్రీ టూ ఇయర్స్కు ఎంత పబ్లిక్ ఉన్నా కూడా ఆ పబ్లిక్లో రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎటువంటి ఇబ్బందులు లేవు, మాకు ఎటువంటి కష్టం లేవు. ఈవెన్ ఒక చీమ కూడా మాకు కుట్టలేదు అంటే ఇంత పబ్లిక్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నది. కానీ ఈసారి మాత్రం, ఈ సంవత్సరం మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ అనేది కూడా చాలా చాలా మంచి, చాలా బాగుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంది. నిజంగా ఈసారి గవర్నమెంట్కి మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి.
ఇంకొంతమంది భక్తులు మనతో ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకి జాతర ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎప్పటి ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గ మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాది, కిన్నెరసాని గ్రామం మాది. కిన్నెరసాని నుంచి మేము Medaram జాతరలోకి వచ్చాము. గత మేము ముప్పై సంవత్సరాల నుంచి ఈ జాతరలో వస్తున్నా నేను. ప్లస్ ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఈ సంవత్సరం బాగుంది జాతర. ఇక్కడ సిమెంట్ రోడ్లు కానీ, మొత్తం లెట్రూమ్ బాత్రూమ్స్ కానీ ఇలాంటి సదుపాయం బాగుంది. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా నడుస్తుంది ఇక్కడ జాతరలో.
అంటే మీకు ఇప్పుడు మీరు ముప్పై సంవత్సరాల నుంచి జాతరకు వస్తున్నారు కదా, వస్తుంటే మీకు జాతరలో ఏమన్నా ఆ తల్లి తల్లులో మొక్కడం వల్ల మీకు ఏమైనా మంచి జరిగిందా, ఎలా అనిపిస్తుంది అది చెప్పండి.
వస్తున్నామండి. మంచి మంచి జరగబట్టే ఆ తల్లి దగ్గరకు రాబట్టి మేము మంచి జరగబట్టే గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా జాతరలో వచ్చి మేము జాతరలో పాల్గొని జాతరలో ఒక నాలుగు రోజులు ఉండి మేము ఇంటికి వెళ్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కిన్నెరసాని ప్రాజెక్ట్.
ముప్పై నలభై సంవత్సరాలుగా తల్లులను దర్శించడం వల్ల వాళ్ళ మంచి జరుగుతుందని ప్రతి జాతర తాము వస్తామని చెప్పేసి భక్తులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఆంబుతో Krishna, Mega nine TV, Medaram.